హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము బీరకాయ అలసందల కూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ రైస్లోకి, చపాతీకి చాలా బాగుంటుంది. ముందుగా రాత్రంతా నానబెట్టుకున్న అలసందల్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం పావు కప్పు పచ్చి కొబ్బరి, ఒక పది జీడిపప్పులు, ఒక టూ స్పూన్స్ గసగసాలు, ఇందులోనే కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. కళాయి వేడెక్కింది. ఇప్పుడు వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకుందాం. ఇవి వేగాక కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ చీలికలు చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఒక కప్పు బీరకాయకి అరకప్పు అలసందలు సరిపోతుంది. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. వన్ స్పూన్ కారం వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. కొబ్బరి పేస్ట్ ఉడికి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉడకబెట్టుకున్న అలసందల్ని వేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు అలసందలకి అన్ని ఫ్లేవర్స్ బాగా పడతాయి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. బీరకాయ అలసందల కూర రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.